ఈ రాష్ట్రంలో కనీసం పోలీస్ ఎస్ఐ గారు, sub inspector or inspector or D S P తిరగడానికి సరైన వాహనాలు లేవు అధ్యక్ష. సీసీ కెమెరాలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా సర్వైలెన్స్ లో పెట్టాలని అనేక సీసీ కెమెరాలని అనేక నగరాల్లో, అనేక కూడళ్ళు, అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తే పూర్తిగా ఈ రాష్ట్రాన్ని సర్వైలెన్స్ లేకుండా సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఉంది ఉంది అధ్యక్ష. అలాగే ఆధునికమైనటువంటి ఈ కాలంలో టెక్నాలజీని వినియోగం కోసం ఆనాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోలీస్ శాఖకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు పెడితే దానిని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. పోలీస్ శాఖను ఎందుకు వినియోగించారంటే ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ నాయకులు అక్రమాలు కానీ అడ్డుకుంటే వేధించడం, ఎవరైతే మహిళల పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన రాజకీయ నాయకుల పైన కానీ ఆఖరికి జడ్జీల పైన కానీ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం, మాట్లాడలేనటువంటి సమాజంలో మాట్లాడలేనటువంటి భాషతో ఆనాడు దాన్ని సోషల్ మీడియా ద్వారా వేధించడం, మనుషుల తాలూకా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడమే లక్ష్యంగా పనిచేసినటువంటి ఆ పరిస్థితుల్ని వినియోగించారు అధ్యక్ష పోలీస్ శాఖని. అంతేగాని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం కానీ, లా అండ్ ఆర్డర్ కాపాడడం కోసం కానీ, ఇప్పుడున్నటువంటి చైతన్యం తీసుకురావడం కోసం కానీ పోలీస్ శాఖను వినియోగించకుండా ఈ రోజు మనం పాలసీలు తీసుకుంటే అధ్యక్ష, సూపర్ సిక్స్ ఎన్నికల ముందు ఏదైతే ప్రజలకి ఇంటింటికి వెళ్లి చెప్పామో ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఈనాడు ఈ బడ్జెట్ లో అన్ని కూడా పొందుపరిచారు అధ్యక్ష. ఇది ప్రజలకి సంక్షేమాన్ని ఇచ్చేటటువంటి బడ్జెట్ అధ్యక్ష. అలానే ప్రజలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మార్గాలు అన్వేషించి అడుగులు వేస్తున్నటువంటి బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు అగ్రికల్చర్ లో ఉంది అధ్యక్ష, అన్నదాత సుఖీభవ అండ్ పిఎం కిసాన్, ఇది ఎన్నికల ముందు చెప్పాము అధ్యక్ష. ఈ రోజు ఆరు సంక్షేమ పథకాలు ఏవైతే సూపర్ సిక్స్ ఉన్నాయో ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక బంతిని బౌండరీ అవతల పడేటట్టుగా కొట్టాం అధ్యక్ష, అదే దీపం టూ పథకం అధ్యక్ష. అలానే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బహుశా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గాని కేంద్ర పాలిత ప్రాంతాల్లో గాని ఎక్కడా కూడా లేనటువంటి విధంగా అరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మందికి మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసి రెట్రాస్పెక్టివ్ అంటే ఏదైనా ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఏర్పడిన నాటి నుంచి ఇవ్వడం ఇంతవరకు మనం చూసాం అధ్యక్ష. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు తాను ఏదైతే మాట ఇచ్చారో రెట్రాస్పెక్టివ్ అంటే ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ఈ భారతదేశంలోనే అమలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం Janasena భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమలు చేశామని చెప్పి రాష్ట్రంలో తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఈ దేశంలో పక్కనున్న ఏ రాష్ట్రానికి పోయినా, ఈవెన్ తెలంగాణ మనకన్నా ఆర్థికంగా బాగుండేటటువంటి రాష్ట్రం అధ్యక్ష, విడిపోయిన నాటికి మిగులు బడ్జెట్ ఏర్పడినటువంటి రాష్ట్రం అధ్యక్ష. ఈ రోజు ఆ రాష్ట్రం కన్నా మనం పద్దెనిమిది వందల రూపాయలు అధికంగా ఇస్తున్నాం అధ్యక్ష. పక్కనున్న తమిళనాడు, ఆ పక్కనున్న కర్ణాటక, ఆ పక్కనున్న ఒరిస్సా, ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంతో పోల్చి చూసినా భారతదేశంలోనే మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, డప్పు కొట్టే కళాకారులకి, చెప్పులు కుట్టే కార్మికులకి ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం Janasena భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధ్యక్ష. అలానే వికలాంగులు ఉన్నారు అధ్యక్ష. మూడు వేల రూపాయలు ఆనాడు గడచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ సంవత్సరంలో మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు వికలాంగులకు పెన్షన్ ఇస్తే, గడచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క వికలాంగుడి పైన కూడా దయలేనటువంటి ఒక కర్కశ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఆ ప్రభుత్వ అధినేతగా ఉన్నప్పుడు మూడు రూపాయలు కూడా పెంచలేదు అధ్యక్ష. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేశారు అధ్యక్ష. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు అధ్యక్ష. వంద శాతం ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఐదు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ని వారందరికీ కూడా కిడ్నీ వ్యాధితో బాధపడే వాళ్ళు గాని, లేదు ఫైలేరియా వ్యాధితో బాధపడే వాళ్ళు గాని, ఇతర వ్యాధులతో బాధపడే వాళ్ళకి ఈ రోజు ఐదు వేలు ఇచ్చే పెన్షన్ ని పదివేల రూపాయలు చేశారు అధ్యక్ష. ఇది భారతదేశంలో ఎక్కడ కూడా లేదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో చూసుకుంటే అధ్యక్ష, ప్రతి నెల నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కేవలం సామాజిక పింఛన్ల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారినటువంటి వర్గాల కోసం, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు ఎక్కువగా ఫలితం అందుకుంటున్నటువంటి ఈ సామాజిక పింఛన్ల కోసం మరి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఒకటేసారి వెయ్యి రూపాయలు, మూడు వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు పెంచి ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల మందికి ఈ రోజు ఆదుకుంటున్నటువంటి మహా మనిషి అని చెప్పక తప్పదు అధ్యక్ష. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల తెలుగుదేశం Janasena భారతీయ జనతా పార్టీ కూటమి అధ్యక్ష.